దేవనకొండ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా రాజంద్ర భగవ సర్వేదిన లోపించుమా ఇదొక మంచి ఐడియా గ్యాండ్ ఓటి గుడ్ డే ఎంత మంది రాశులు వస్తోందో ని సబ్ 8 మంది చెప్పండి ఇదన్నీ చేయడానికి ఇప్పుడు బయాలజికల్ సైన్స్ చూస్తున్నాం కదా రెండు చోట్ల ఉన్నాయా అన్ని మార్క్స్ కదా అతనికి ప్రాబ్లమ్ ఏంటి ఫస్ట్ ఎందుకు ఎందుకు మార్క్స్ తక్కువ వస్తున్నాయా తక్కువ హైనా మీ ఆలోచన కావచ్చు ఆలోచించే విధానం కావచ్చు ఇక్కడ చదివినప్పుడు నీకు గుర్తుండేది కావచ్చు ఒకటి చదివినప్పుడు నీకు అర్థమయ్యేది కావచ్చు ఎలా అర్థమవుతుంది అంటే కదా పది తేడా అండ్ అల్టిమేట్గా ఏమవుతుందంటే నేను ఒకసారి చదివితే వచ్చేస్తుంది సపోజ్ ఏమైపు టూ సైన్ చదిస్తే ఒక నేను చదువు అర్థమవుతుంది అప్పుడు ఇద్దరు ఏమవుతారు ఎక్కువ అవుతారా ఎక్కువ అవుతారు కదా ఇంకోగలుగుతున్నారు అబ్బాయికి ఫ్రీ లైన్స్ కలిపితే అర్థం ఇది ఆ స్టేజ్కి రావడానికి ఈ అబ్బాయికి ఎంత అండర్స్టాండింగ్ చేసుకుంటాడో అంత అప్పుడు ఏం చేయాలి ఈ లెవెల్కి అంత రావాలంటే ఏం చేయాలి గంట అనుకో ఏం చేయాలి వాళ్ళు అర్థమైందా అదే ఆటో ఆటో కంటే ఏం లేదు మీరు ఆ స్టేజ్కి రావడానికి మీరు ఎన్ని గంటలు ఎక్కువ అర్థమైనా అవుతారో అదే క్రీడ అంతే సో అందరికి ఒకవేళ అలా ఉండొచ్చు కాబట్టి ఐక్యూ లెవెల్ ఐక్యూ లెవెల్ రిస్క్ ఫార్మింగ్ అంటే అది కస్టమర్స్ ఓకే సో ఏం చేయాలి అంటే అంటే చెప్పేది బ్యాక్ సర్ ఆక్చువల్ రూల్ ఏంటి అని వాలది హాస్పిటల్ అది హాస్పిటల్ మోసే హాస్పిటల్ ఉపయోగం లేదు దాని మనం ఏదైనా ఆ చేర ఒక అప్లికేషన్ రెడీంది ఆర్టిఓ గారికి నేను చెప్పే రిపోర్ట్ అప్డేట్ చేయండి అంటే టెక్టికల్ ఓకే ఫర్మట్ అవ్వాలి అవి డౌన్లోడ్ చూడండి సో అలాగే అదర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చూస్తున్నాం సో దీంతోపాటు ఉల్లి రైతులకైనా మనం తెలిసి మీకు అందరికీ మన పన్నెండు వందల రూపాయలు ఎంఎస్టీ ప్రకటించడం జరిగింది అందరూ చీఫ్ మినిస్టర్ గారు అన్నీ కూడా కర్ణాటక మార్కెట్ యార్డ్లో డైలీ మనం పర్చేజ్ చేస్తున్నాం రైతులందరికీ విజ్ఞాప్ ఏంటంటే కొద్దిగా ఒళ్ళు హార్వెస్టింగ్ పీరియడ్ అయిన తర్వాత సో దాని అంతా కూడా కొద్దిగా ఆర్బీటీ గ్రేటింగ్ చేసుకొని వస్తే ఇది మంచి రేట్ వస్తుంది మనకి సో రైతులందరూ ఇది విజ్ఞప్తి చేస్తుంది సరే